నమస్తే, welcome to SRAVYA TV. ప్రస్తుతం మనం న్యూ లైఫ్ హోమియో కేర్ హాస్పిటల్లో ఉన్నాము. ప్రస్తుతం మనతో పాటు హాస్పిటల్ ఎండి సుభాష్ చంద్ర గారు ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్కారం అండి.
సార్ చెప్పండి, అసలు మన హాస్పిటల్ ఎప్పుడు స్థాపించారు?
ముందుగా నేను 1973లో జ్యోతి నర్సింగ్ హోమ్ని స్టార్ట్ చేశాను.
ఓకే.
మంచిర్యాలలో ఉండేది. తర్వాత హోమియోపతిలో ప్రవేశం దొరికింది. తర్వాత ఇప్పుడు హైదరాబాద్ షిఫ్ట్ అయ్యాను. ఇక్కడికి వచ్చి 5 ఏళ్ళు అయింది.
మన దగ్గర ఏ ఏ వ్యాధులకు ట్రీట్మెంట్ చేస్తారు?
ముఖ్యంగా క్రానిక్ జబ్బులే అన్నీ చేస్తాం, అక్యూట్, క్రానిక్. కానీ నాకు ఇక్కడ వచ్చేటి క్రానిక్ జబ్బులే, దీర్ఘకాలికంగా బాధపడుతుంటారు కదా వాళ్ళు.
ఎన్ని రకాలు?
ముఖ్యంగా నాదొక స్పెషాలిటీ ఉంది. నేను అలోపతి చదివిన గాంధీ మెడికల్ నుండి.
ఓకే.
నేను ఏది వైద్యానికైనా లిమిటేషన్స్ ఉంటాయి, అలోపతి కానీ హోమియోపతి కానీ లిమిటేషన్స్ ఉంటాయి. ఏది కంప్లీట్గా అన్నింటిలో బాగా ఫలితాలు ఉంటాయని మనం చెప్పుకోలేము. కాబట్టి అలోపతి చదివినా కానీ ఇంకా కొన్ని జబ్బులకు ఏం చేస్తే బాగుంటుందని నేను స్టడీ చేస్తూ పోయాను. దాంట్లో హోమియోపతి, అక్యుపంచర్ లాంటివి చదివాను. హోమియోపతిలో నాకు ఒక కాన్సెప్ట్ తోచింది. దాని పేరు, దాన్ని నేనే పెట్టినాను కాన్సెప్ట్, డైనమైజ్డ్ ఆటో హీమోథెరపీ. ఆ కాన్సెప్ట్ పేరు డైనమైజ్డ్ ఆటో హీమోథెరపీ అనే కాన్సెప్ట్ తోచింది. అది హోమియోపతికి కొత్త. ఆ కాన్సెప్ట్ ద్వారా నేనేం చేయగలుగుతున్నా అంటే వైరల్ జబ్బులు తగ్గిపోతున్నాయి. ఇది హోమియోపతి కొత్త, ప్రపంచానికి కూడా కొత్తనే. చాలా వైరల్ జబ్బులు తగ్గిపోతున్నాయి. అదే కాన్సెప్ట్ ద్వారా పాయిజనింగ్ కేసెస్ కూడా తగ్గిపోతున్నాయి. అక్యూట్, క్రానిక్ ఈ రెండు చాలా అద్భుతంగా నేను ఊహించలేదు, కానీ ఆ రిజల్ట్స్ వస్తున్నాయి. నేను ఎంజాయ్ చేస్తున్నాను, పేషెంట్లు ఎంజాయ్ చేస్తున్నారు. అది నా యొక్క తరఫున కొత్త విషయం. దానికి తోడు ఎట్లయితే ఈ కాన్సెప్ట్ కొంచెం నూతనంగా ఒక రకమైన ఆవిష్కరణ కదా ఉందో, అట్లే నా యొక్క వైద్యం కూడా కొంచెం డిఫరెంట్గా ఉంటుంది, కొంచెం ఇన్నోవేటివ్ ఉంటుంది. ప్రతి ఒక్క కోణంలో ఇన్నోవేటివ్ ఉంటుంది. ఏం చేస్తే మంచి ఫలితాలు ఉంటాయి అనే కోణంలో ఆలోచిస్తుంటా.
ఓకే.
ఎట్లా దీన్ని శాశ్వతంగా పరిష్కారం చేయాలి. నా కాన్సెప్ట్ గురించి చెప్పాను కదా, అది హోమియోపతిలో కొత్త ఆవిష్కరణ. మరి నాకు హోమియోపతిలో డిగ్రీ లేదు కదా. డిగ్రీ గురించి హోమియోపతిలో లండన్ నుండి MF home అని డిగ్రీ చేశాను, PG degree, UK నుండి హోమియోపతిలో డిగ్రీ అది.
okay.
అప్పటి నుండి నేను మొండి కేసులు చేస్తున్నాను హోమియోపతి ద్వారా. మొండి అంటే చాలా కాలంగా బాధపడుతూ ఖర్చు పెడుతూ ఉంటారు, ఎన్ని మందులు వాడినా తగ్గవు, దీనికి మందులు లేదని అనుకుంటుంటారు. అలాంటి పేషెంట్లు బాధపడుతుంటారు. అలాంటి వాళ్ళు ఎక్కువ వస్తుంటారు. క్రానిక్ డిసీజ్ ప్లస్ ఎట్లయినా నా కాన్సెప్ట్ ద్వారా వైరల్ జబ్బులు ట్రీట్మెంట్ అని చెప్పాను కదా, డాట్ ద్వారా వైరల్ జబ్బులు, ఈ పాయిజనింగ్ కేసెస్, క్రానిక్ జబ్బులు, ఈ మూడు ముఖ్యంగా వస్తుంటాయి నాకు.
అంటే మన దగ్గర ఇప్పుడు పలానా హాస్పిటల్కి పోతే ఒకటి ప్రత్యేకత ఉన్నది, ఈ వ్యాధికి ఇక్కడికి వెళ్తే నయమవుతుంది జబ్బు అనేది చెప్పేసి కొన్ని ప్రత్యేకతలు ఉంటాయి. మన హాస్పిటల్కి ఏం ప్రత్యేకత ఉంది, దానికి ఏ వ్యాధులకు ఉన్నది?
నా దృష్టిలో వైరల్ జబ్బులు, పాయిజనింగ్ కేసు, క్రానిక్ జబ్బులు. ఇక ప్రజల దృష్టిలో ఎక్కడ పోయినా తగ్గలేదు, ఇక్కడ మంచి ఫలితాలు ఉన్నాయని కొందరు చాలామంది పేషెంట్లు వస్తుంటారు.
అంటే న్యూ లైఫ్కు వెళ్ళి పలానా హాస్పిటల్కి వెళ్ళి మాకు ఈ జబ్బు నయమైపోయింది అని చెప్పేసి మీ దగ్గరికి వచ్చిన పేషెంట్లు ఇంకా బయట ద్వారా వేరే రోగులకు చెప్తే అట్లా వచ్చిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా సార్?
అట్లా మొత్తం నా ప్రాక్టీస్ మొత్తం అలాంటిది. నేను ప్రచారం చేసుకోవడం లేదు, ఎందుకంటే ప్రచారం చేసిన ఇవి నమ్మే విషయాలు కాదు. ఎందుకంటే ఇక్కడికి వచ్చే రోగులందరూ చాలా కాలంగా బాధపడుతూ ఎన్ని విధాలుగా కష్టపడుతూ ఖర్చు పెడుతూ వస్తుంటారు. అలాంటి పేషెంట్లు చాలామంది బాగవుతున్నారు. వాటి గురించి ప్రచారం చేసే పరిస్థితి లేదు, మేము ప్రచారం చేసుకుంటలేము. కాబట్టి అలా తగ్గిన పేషెంట్లే మళ్ళీ బయట వాళ్ళ యొక్క తగ్గిన విషయాన్ని తెలుసుకొని వేరే పేషెంట్లు వస్తుంటారు. అదే మౌత్ టు మౌత్ ప్రచారం.
అంటే మామూలుగా ఇప్పుడు మన దగ్గర న్యూ లైఫ్ అనేది స్టార్ట్ చేశారు కదా, అసలు ఈ హాస్పిటల్లో ఇప్పుడు ట్రీట్మెంట్ స్టార్ట్ చేస్తారు. ట్రీట్మెంట్ స్టార్ట్ చేస్తే మామూలుగా ఎన్ని రోజులు పడుతుంది నయం కావడానికి?
మా సెంటర్కి న్యూ లైఫ్ అని పేరు పెట్టినాం, దాంట్లో ఒక అర్థం ఉంది. ఎందుకంటే పేషెంట్లు చాలా చోట్ల బాధపడుతూ కష్టపడుతూ ఖర్చు పెడుతూ ఇక దీనికి మందులు ఏదైనా ఆలోచనతో బెడ్ సిక్ అయి ఉంటారు. అలాంటి వాళ్ళు బాగుపడుతున్నారు, ఇక్కడ బాగుపడుతున్నారు. దాన్ని మా దృష్టిలో అదొక న్యూ లైఫ్ వాళ్ళకు. పేషెంట్లు కూడా చెప్తుంటారు, వాళ్ళు చెప్తుంటారు, వాళ్ళు చెప్పిన పదమే మేము పెట్టినాం.
మరొక పునర్జన్మ అనుకోవచ్చు. అంటే ట్రీట్మెంట్ చేయడానికి ఎన్ని రోజులు పడుతుంది అది నయం కావడానికి?
యా, ఎన్ని రోజులు కదా, రైట్. మంచి చాలా ముఖ్యమైన క్వశ్చన్ అది. వైరల్ జబ్బులు అయితే బయట సాధారణంగా ఎక్కడైనా కష్టం. వైరల్ జబ్బులు అది వచ్చిందంటే 2 వారాలు, 3 వారాలు, 4 వారాలు ఉంటుంది, పోతుంది. ఈ పీరియడ్లో ఖర్చు పెట్టచ్చు, కష్టపడచ్చు, నష్టం జరగచ్చు, కొందరు ప్రాణాలు కూడా పోవచ్చు నేచురల్గా. అంతకంటే మించి స్పెషల్గా వైద్యం అంటూ లేదు వైరల్ జబ్బులకు. ఆ పీరియడ్లో డాక్టర్స్ ఏం చేస్తారు, దానికి సపోర్ట్ ట్రీట్మెంట్ ఇస్తుంటారు పేషెంట్లకు.
ఓకే.
నీకు నొప్పులు ఉన్నాయా, ఈ ట్యాబ్లెట్ వాడుకో, జ్వరం ఉందా ట్యాబ్లెట్స్ వాడుకో, తింటలేవా గ్లూకోజ్ పెట్టుకో, ఆ సపోర్ట్ కేర్ ఇస్తుంటారు. ఆ పీరియడ్లో 15 రోజులు దాటుతుంది, అంతలో వైరస్ వెళ్ళిపోతుంది, కోలుకొని ఇంటికి పోతారు. ఇది బయట దొరికే వైద్యం. కానీ వింతగా ఏంటంటే నా దగ్గర ఒక కాన్సెప్ట్ ఉంది, డైనమైజ్ ఆటోమోథెరపీ మీకు చెప్పాను. దాని ద్వారా మేము పేషెంట్ యొక్క రక్తం నుండి ఒక చుక్క రక్తం తీసుకొని దాన్ని పొటెంటైజ్ చేస్తాం.
ఓకే.
దాని ద్వారా ఒక పొటెంటైజ్ మెడిసిన్ తయారవుతుంది. ఆ మందు పేషెంట్కి ఇస్తే బ్లడ్లో ఉన్న వైరస్ విరుడైపోతుంది. దాంతో పేషెంట్ ఒకరోజు తెల్లారే కోలుకుంటాడు. బయట నమ్మలేరు, కానీ చాలామంది పేషెంట్లు వచ్చి బాగవుతున్నారు.
అంటే ఇప్పటి వరకు ఎన్ని వేల మంది రావచ్చు సార్ దాదాపుగా?
అట్లా 2-3 థౌసండ్ రావచ్చు.
అందరికీ క్యూర్ అయిపోయింది.
బయట కొందరు నేను మాదారం ఊళ్ళో చికెన్ గున్యా ఎపిడెమిక్ వచ్చింది, ఊరంతా ఇచ్చాము.
ఓకే.
అందరికీ నొప్పులు పోయినాయి, జ్వరం పోయింది. చికెన్ గున్యా అంటే తెలుసా మీకు? జ్వరం వస్తుంది, ఒళ్ళు నొప్పులు వస్తాయి, ఇంటి నుండి కుర్చీ నుండి కదలలేరు, మంచం నుండి కదలలేరు.
విన్నాను.
అది చికెన్ గున్యా.
బాడీ సహకరించదు మొత్తం.
యా, ప్లస్ తీవ్రమైన బాధలు ఉంటాయి, నొప్పులు, మంచం నుండి కదలలేరు, జ్వరం ఉంటుంది, కొన్ని వారాలు కొన్ని నెలలు బెడ్ సిక్ వాళ్ళు. అలాంటి పేషెంట్లు నా వైద్యంతో తెల్లారి బాగిన వాళ్ళు చాలామంది ఉన్నారు. జ్వరం పోతుంది, 2 రోజులు నొప్పులు పోతాయి. ఇది నిజం. ఇదే నేను మాదారం అనే ఊళ్ళో ఊరంతా చాలామందికి ఇచ్చాను, ఎందరికి వచ్చాను అందరికి ఇచ్చాను, వాళ్ళందరూ బాగా అయిపోయారు. అది మనుషులలో ఎపిడెమిక్, వైరల్ ఎపిడెమిక్ చేసిన వైద్యం. అట్లే పశువులలో కూడా వైరల్ ఎపిడెమిక్ చేశాను. పశువులలో బ్లూ టంగ్ డిసీజ్ అని దొనబండలో, ఆదిలాబాద్ జిల్లా మంచిర్యాల దగ్గర దొనబండలో అక్కడ బ్లూ టంగ్ డిసీజ్ వచ్చింది. బ్లూ టంగ్ అంటే గొర్రెలకు జ్వరం వచ్చి నాలుక నల్లగా అయిపోయి, నోరు నల్లగా అయిపోయి పుండ్లు తయారవుతాయి, కాళ్ళలో పుండ్లు అవుతాయి. అది వైరల్ జబ్బు, దాని మందు లేదు. వాళ్ళకి వచ్చిన మందులు ఇస్తుంటారు, డ్రెస్సింగ్, పౌడరు, యాంటీబయాటిక్స్ ఇస్తారు, కానీ అది ఉంటుందో చెప్పలేము. చాలా పోతుంటాయి పశువులు, ముఖ్యంగా గొర్రెలు మేకలు చాలా పోతుంటాయి. Blue tongue disease viral 33% mortality ఉంటుంది. అలాంటి జబ్బు దోనబండలో అయింది. ఆ వెటర్నరీ సర్జన్ డాక్టర్ ఆఫీసర్ నన్ను తీసుకెళ్ళాడంట, పరిచయం చేశాడు. అవన్నీ తొందరగా కోలుకున్నారు. ఒక 2 రోజులు చాలా బాగుంది. దాంట్లో అనుకోకుండా ఓ గొర్రెకు చూపు కూడా పోయింది. అది నేను ఊహించలేదు, కళ్ళు చూపు పోయింది. దానికి కూడా మందు ఇచ్చాను, జ్వరం గురించి అని ఇచ్చాను నేను, చూపు గురించి అని ఇవ్వలేదు. కానీ అదే గొర్రెకు నేను మళ్ళీ సెకండ్ విజిట్లో పోతే చూపు బాగైంది.
చూపు వచ్చేసింది.
ఇది నేను ఊహించలేదు,
ఓకే.
ఊహించలేదు.
వైరల్ జబ్బు పోయింది, బ్లూటాన్ డిసీజ్ పోయింది, తోడు దాంతో వచ్చిన పెథాలజీ కావచ్చు, చూపులో పొరలు వచ్చినాయి కావచ్చు, ఆ చూపుల పొరలు కూడా కరిగిపోయినాయి. వింత నేను ఊహించలేదు. అనుకోవాల్సి వస్తుంది, వైరస్ వల్ల పొరలు వచ్చినాయి కావచ్చు, ఇక్కడ వైరస్ పోయింది కాబట్టి ఈ పొరలు పోయినాయేమో, చూపు బాగైందేమో నేను అనుకోవాల్సి వస్తుంది.
ఓకే, అలాగే మన దగ్గర HIV, Covid, cancer వంటి వ్యాధులకు కూడా ట్రీట్మెంట్ చేస్తారని విన్నాం. ఇది ఎంతవరకు నిజం?
పశువులలో ఫుట్ అండ్ మౌత్ డిసీజ్ అని ఉంటుంది. అది ఆవులు, గొడ్లు, బర్రెలలో ఉంటుంది. నోట్లో పుండ్లు, కాళ్ళలో పుండ్లు వైరస్ జబ్బు వల్ల వస్తుంది. దానికి వాళ్ళు తోచిన వైద్యం చేస్తారు కానీ రిజల్ట్స్ అంత బాగలేదు. నేను వాటికి పోయి చేశాను వైద్యం. నా విధం ఏంటిది, బ్లడ్ తీసుకోవడము, బ్లడ్లో వైరస్ ఉంటుంది, దాని నుండి విరుగుడు పదార్థం చేయడము, ఆ పదార్థం నోట్లో వేయడము, వైరస్ పోతుంది, జంతువులు కానీ మనుషులు కానీ కోలుకుంటారు. ఇది నా సిద్ధాంతం, నా కొత్త కాన్సెప్ట్. దాంతో పశువులు తగ్గించాను, మనుషులు తగ్గించాను. ఇప్పుడు మీరు అడుగుతున్నారు HIV అంటున్నారు కదా, ఇది వైరస్ వైద్యం అని మనుషులు కానీ జంతువులు కానీ.
అంటే మీరు మనుషులకే కాకుండా జంతువులకు కూడా వైద్యం చేస్తారు?
అఫ్ కోర్స్, ఎందుకంటే నా కాన్సెప్ట్లో బలం ఉంది, వైరస్ నిర్మూలించే బలం ఉంది.
ఓకే.
ఆ జంతువులు కానీ మనుషులు కానీ. ముందు జంతువులు కూడా మనకు ఈజీగా దొరుకుతాయి కదా, అది చేసి చూసాను, చాలామంది బాగా. దాంతో పశువులు మరి మనుషులలో కూడా చేశాను. మనుషులలో చికెన్ గున్యా మీకు చెప్పాను కదా, మాదారం ఊళ్ళో చికెన్ గున్యా, చికెన్ పాక్స్ పేషెంట్లు చికెన్ పాక్స్ వచ్చి చేస్తే తగ్గిపోయింది.
అవును.
అది మా ఐఎంఏ సర్కిల్లో కూడా చూపించాను, వీళ్ళకి మందిస్తున్నా చూడండి చికెన్ పాక్స్ ఇట్లా ఉంది, తర్వాత మంది ఇచ్చిన తర్వాత మీరు చూడండి తర్వాత మా సర్క్యులేషన్, మా మంచిర్యాల సర్క్యులేషన్ పంపించాను కేసు. అందరు చూసారు patient before treatment, after treatment వాళ్ళు బాగుందని చెప్పి ఒప్పుకున్నారు. చికెన్ పాక్స్ తగ్గిపోయింది నా మందు ద్వారా, ట్రీట్మెంట్ వల్ల.
ఓకే.
కొన్ని వారాలు బాధపట్టే జబ్బు తగ్గిపోయింది. తర్వాత ఒక అమ్మాయి పచ్చకామలతో వచ్చింది. పచ్చకామలు అంటే పచ్చకామలు ప్లస్ జ్వరము, వాంతులు, కడుపు నొప్పి ఉంటుంది, లివర్ ఇన్ఫెక్షన్. దానికి మందు లేదు, లివర్ జబ్బు అయింది, స్పెషల్ మందు లేదు. నాకు అప్పుడు ఈ ఐడియా వచ్చింది, ఆమె దగ్గర నా వల్ల నా ట్రీట్మెంట్ స్టార్ట్ అయ్యింది మొదట్లో.
ఓకే.
యాక్చువల్గా ఆమెతో వైద్యం కాన్సెప్ట్ స్టార్ట్ అయ్యింది. ఆమె బ్లడ్ తీసుకున్నాను, ఇట్లా వైరస్ ఉందా, దాన్ని యాంటీడోట్ చేయొచ్చా అని ఆలోచన వచ్చింది. బ్లడ్ తీసుకున్నాను, యాంటీడోట్ చేసిన ఇచ్చాను. ఆమె కోలుకుంది, జ్వరం పోయింది, కామెర్లు పోయినాయి. అది ఫస్ట్ కేసు. దాని తర్వాత నేను పశువులకు మనుషులకు మొదలుపెట్టాను. ఇంకా మీ క్వశ్చన్ ఏంటిది?
అంటే మీరు చేసే ట్రీట్మెంట్లలో లాస్ట్ స్టేజ్లో ఉన్న పేషెంట్స్ కూడా ఏమైనా నయమైన రోజులు ఉన్నాయా?
హెచ్ఐవి
అట్లాంటి పేషెంట్స్ ఉన్నారా?
చాలా ఉన్నాయి, చాలా ఉన్నాయి, చాలా ఉన్నాయి.
మీరు ఇంకేమంటున్నారు?
HIV.
హెచ్ఐవిలో ఒక దాని పెక్యులారిటీ ఉంది. ఏంటంటే అది virus through out the body ఉంది, హెచ్ఐవి వైరస్ ఉంది. దాంతో ఇమ్యూనిటీ పడిపోయి వాళ్ళకి ఎయిడ్స్ లక్షణాలు తోస్తాయి.
ఓకే.
అంటే హెచ్ఐవి ప్లస్ ఎయిడ్స్ వాళ్ళకు ఉంది, అది అంటుకుంటుంది కూడా. ఇది దాని పెక్యులారిటీ. నా వైరస్ వల్ల వైరస్ న్యూట్రలైజ్ అయ్యే అవకాశం ఉంది, నిర్మూలన చేయబడే అవకాశం ఉంటుంది. కానీ హెచ్ఐవి వల్ల ఇమ్యూనిటీ పడిపోయి వేరే కొన్ని తోడు ప్రాబ్లమ్స్ వచ్చినాయి కదా, అది టైం పడుతుంది వెంటనే రికవర్ అవ్వడం. కానీ హెచ్ఐవిలో ఇంకో గుణం ఏంటంటే అది వైరస్ బ్లడ్లో సర్క్యులేట్ అవుతుంటుంది, కానీ సెల్లో కూడా దాక్కుంటుంది. మన బాడీలో సెల్లో దాక్కుంటుంది.
Okay.
దాగినప్పుడు దాని యొక్క హెచ్ఐవి గుణాన్ని చూపించదు. నేను నీ శరీరంలో ఉన్న నేను నీ భాగమే, నేను సెల్లో భాగమే అని చెప్తుంది. నేను హెచ్ఐవిని కాదు, నీ రూపమే నేను అని చెప్తుంది. నీరు ఆ స్టేజ్లో నా యొక్క మందులు ఆ రూపాన్ని చంపలేవు. నీ రూపాన్ని చెప్తుంది కదా, ఆ రూపాన్ని నువ్వు హెచ్ఐవి అని చంపలేవు, వదిలేస్తుంది.
Okay.
మిగతా హెచ్ఐవి అంతా తీసేస్తుంది. అంటే పార్షల్ కోలుకుంటాడు, కానీ హెచ్ఐవి సమూలంగా పోయే అవకాశం తక్కువ. మళ్ళీ మళ్ళీ రావచ్చు, ఇక్కడ దాక్కున్న హెచ్ఐవి మళ్ళీ సర్క్యులేషన్ రావచ్చు, మళ్ళీ హెచ్ఐవి దాని యొక్క ప్రాబల్యం చూపించవచ్చు లాంగ్ రన్లో. కానీ చాలా మటుకు కోలుకుంటారు, అన్ని విధాలు కోలుకుంటారు పేషెంట్లు, పెద్ద బాధలు ఉండవు.
Okay.
కానీ శాశ్వతంగా నిర్మూలించవచ్చు అనే విషయం తక్కువ ఛాన్స్. ఇంకా దీంట్లో
ఇది కోవిడ్.
కోవిడ్ ఈ మధ్యలో వచ్చిన ఎపిడెమిక్ వైరస్ చాలా చోట్ల మనం విన్నాము తరచుగా. మందులు వాడారు, పని చేయలేదు, న్యూమోనియా వచ్చింది, చనిపోయాడని చాలా కేసు. కొందరికి ఈజీగా తగ్గిపోయింది, కొందరు కొన్ని రోజులు సిక్ ఉన్నారు, తగ్గిపోయింది. రకరకాలు ఈజీగా తగ్గడము, కొన్ని రోజులు సిక్ చేయడము, అయితే మనిషి చనిపోవడము, ఖర్చు పెట్టడం ఇవి ఉంటాయి. నా వద్ద మాత్రం అలాంటి పేషెంట్ ఒక ఇంజనీర్, ఆయన అడ్మిట్ అయ్యింది హాస్పిటల్లో, కోవిడ్ న్యూమోనియా వచ్చింది, ఆయాసం ఆయాసం అని చెప్పారు, మందులు వాడాడు, ఆయన తగ్గలేదు, ఇంటికి పోయాడు, డిశ్చార్జ్ చేశారు. తగ్గకుండా మళ్ళీ ఆ పేషెంట్ నా గురించి తెలుసుకొని ఇక్కడికి వచ్చాడు, ఇక్కడే కూర్చున్నాడు, నా మందులు వాడాడు. ముందు మందు నమ్మలేదు ఆయన, మందులు వాడినాక ఈవినింగే చాలా కోలుకున్నాడు, స్టేట్మెంట్ ఇచ్చాడు.
ఓకే.
ఇలాంటి స్టేట్మెంట్స్ చాలా ఉన్నాయి నా దగ్గర. కోవిడ్, డెంగ్యూ, కరోనా చాలా ఉన్నాయి. నా వైద్యంలో రకరకాల చేయగలుగుతున్నాను. ఒకటేమో వైరల్ జబ్బులు మీకు చెప్పాను, అది నా రీసెర్చ్, దానివల్ల సాధిస్తున్నాను.
ఓకే.
అదే కోణంలో నేను పాయిజనింగ్ కేసు కూడా తగ్గిస్తాను. పాయిజనింగ్ కేసెస్ అంటే ఏదో పురుగు గరిచింది కానీ ఎన్ని మందులు వాడినా తగ్గుతలేదు, సెప్టిక్ అయిపోతుంది, కాలు కొట్టేయన్నట అన్న కేసులు మేము తగ్గించాము. పుండు మానిపోయింది, కొట్టేసే అవసరం లేదు. సో అమ్మాయి జపాన్ పోయింది, పురుగు గరిచింది, అప్పటి నుండి నొప్పులు నొప్పులు, జపాన్ మందులు వాడింది, ఇక్కడ మందులు వాడి తగ్గలేదు, మేము మందు ఇస్తే 20 నిమిషాలు కోలుకుంది. అది పాయిజన్ కేసు. వైరల్ జబ్బులు చాలా తగ్గించాను. ఇది అవి రెండు ముఖ్యంగా నా యొక్క ఇన్వెన్షన్ అది. తర్వాత ఆటోఇమ్యూన్ డిజార్డర్స్, ఆటోఇమ్యూన్ డిజార్డర్స్ చాలా ఉంటాయి. డెంగ్యూ, గిలన్ బేర్ సిండ్రోమ్ అక్కడ ఉన్నాడు మా అసిస్టెంట్, చాలా ఉంటాయి. ఇంకా తుమ్ములు, ముక్కు ప్రాబ్లం, తుమ్ములు, నీరుగాళ్ళు చాలా ఉంటాయి. దగ్గులు, దమ్ములు చాలా ఉంటాయి, అవి కూడా చాలా తగ్గిస్తాను.
స్కిన్,
స్కిన్ ప్రాబ్లం, దురదలు, అలర్జీలు
స్కిన్ కూడా చేస్తారా?
చాలా తగ్గిస్తాను. మొండి జబ్బులు, చాలా మొండి జబ్బులు, ఎక్కడ తగ్గని జబ్బులు ఇక్కడికి వస్తుంటాయి. అదే మా యొక్క మెయిన్ యాక్టివిటీ. ఎక్కడ తగ్గని జబ్బులు వస్తూ ఉంటాయి. Viral, poisoning cases, autoimmune disorders, మొండి జబ్బులు, ఇంకా ఇన్క్యూరబుల్. తర్వాత ఈయనకు ఆపరేషన్ చేయాలి తప్పనిసరిగా, లేకపోతే లాభం లేదని కొందరు చెప్తుంటారు. ఆ పేషెంట్ మందులు వాడితే ఆపరేషన్ అవసరం లేకుండా అవుతుంది.
సర్జరీ కూడా అనేది అవసరం లేదు.
ఇంకోటి, నాకు ఆపరేషన్ చేశారు కానీ అప్పటి నుండి కోలుకుంటలేదు, ఈ ప్రాబ్లం వచ్చింది, అలాంటి కేసులు కూడా తగ్గిస్తాను. పోస్ట్ ఆపరేటివ్ కాంప్లికేషన్స్ కూడా మేము మేనేజ్ చేస్తాం. ఇంకా ఏంటి,
తలసీమియా.
సికిల్ సెల్, తలసీమియా అని కొన్ని రకాల బ్లడ్ డిజార్డర్స్ ఉంటాయి. వాటికి ప్రపంచంలో మందు లేదు. నెత్తురు చచ్చిపోతూ ఉంటుంది.
ఓకే.
నెలకోసారి చచ్చిపోయిన రక్తాన్ని కొంచెం మళ్ళీ పెంచడానికి బ్లడ్ ఎక్కించాలి. అది నెలకు 10-15 వేలు ఖర్చు, జీవితం అంతా ఉంటుంది ఖర్చు. రాను రాను ఏదో ప్రాబ్లమ్స్ వస్తుంది,
అంటే తలసేమియాకు ఇప్పటి వరకు ప్రపంచంలో లేదు, మీ దగ్గర ఉంది.
లేదు. నేను తగ్గిస్తాను. సికిల్ సెల్ అలాంటి సికిల్ సెల్ అవి తగ్గించినాను.
ఓకే.
తగ్గిన కేసులు ఉన్నాయి, మళ్ళీ వాళ్ళకి ప్రాబ్లం లేదు. 10-15 ఏళ్ళు తగ్గిన పేషెంట్లు బాగున్నారు, మళ్ళీ కాంప్లికేషన్స్ రాలే. నాకు చాలా టెస్ట్ మోడల్స్ ఉన్నాయి, సికిల్ సెల్ ఇవన్నీ చాలా ఉన్నాయి. తర్వాత క్యాన్సర్ పేషెంట్స్ వాళ్ళ లైఫ్ స్పాన్స్ పెంచగలుగుతున్నాను, లైఫ్ స్పాన్ పెంచగలుగుతున్నాను. వాళ్ళ బాధలు తక్కువ తక్కువ ఖర్చులో తక్కువ బాధలతో హాయిగా ఉంటున్నారు వాళ్ళు. లైఫ్ స్పాన్ ఏదో 2 నెలలు 6 నెలల కేసులు ఏండ్ల కొద్దీ వాళ్ళ లైఫ్ స్పాన్ బాగుంటుంది నా దగ్గర. తర్వాత ఇది ఎట్లా సాధ్యం అంటే మా వైద్యం కొంచెం డిఫరెంట్. అలోపతి ఉంటుంది, ఇన్నోవేటివ్ అలోపతి ఉంటుంది. నా యొక్క కాన్సెప్ట్స్ కొత్త కాన్సెప్ట్స్ ఉంటాయి. అవసరపడితే ఇన్నోవేటివ్ హోమియోపతి ఉంటుంది, అలోపతి ఉంటుంది, లైఫ్ స్టైల్ ఇవన్నీ ఉంటాయి. డెఫినెట్గా ఉంటుంది.
Thank you. So చూశారు కదా, ఎట్లాంటి మొండి రోగాలకైనా మా దగ్గర అన్ని రకాల రోగాలకు ట్రీట్మెంట్ అయితే చేస్తాం. అనవసరంగా పెద్ద పెద్ద హాస్పిటల్కి వెళ్ళి డబ్బులు వృధా ఖర్చు పెట్టుకోకుండా ఇక్కడికి రండి, న్యూ లైఫ్కి రండి, మీ వ్యాధులను ఖచ్చితంగా నయం చేసే బాధ్యత మాది అని చెప్పేసి డాక్టర్ గారు తెలియజేస్తున్నారు.
నమస్తే, నా పేరు ప్రొఫెసర్ సురేష్ చంద్రపాడి, 60 ఇయర్స్. 5 సంవత్సరాల క్రితం నాకు గులియన్ బ్యార్ సిండ్రోమ్ సడన్గా అటాక్ అయింది. అయితే అది చాలా rare and auto immune disorder, incurable disease అని తెలుసు. నా ట్రీట్మెంట్ పెద్ద కార్పొరేట్ హాస్పిటల్లో 1 వీక్ అయింది. తర్వాత నాకు డిశ్చార్జ్ చేశారు. స్టెరాయిడ్స్ ప్రిస్క్రైబ్ చేశారు, బెడ్ రెస్ట్ ప్రిస్క్రైబ్ చేశారు. సో నా పరిస్థితి డిశ్చార్జ్ అయిన తర్వాత నేను బెడ్ రిడన్, నేను పెన్తో సంతకం పెట్టలేను, నా చేత్తో నేను ఫుడ్ తినలేను, నేను ల్యాప్టాప్ ఆపరేట్ చేయలేను, మొబైల్ ఆపరేట్ చేయలేను, నా బట్టలు నేను సరిగ్గా వేసుకోలేను. ఆ పరిస్థితి ఉండేది. బెడ్ రిడన్, సపోర్ట్ ఉండాలి, ఎవరిదైనా సపోర్ట్ ఉండి. ఆ సిచ్యువేషన్లో మీరు స్టెరాయిడ్ వాడండి, మీరు బెడ్ రెస్ట్ తీసుకోండి అనేసి డాక్టర్లు చెప్పేశారు. 3 టైమ్స్ వెళ్ళాను రివ్యూకి. తర్వాత దీనికి క్యూర్ అవ్వట్లేదు, ప్రాబ్లం ఉంది, లిమిటేషన్స్ చాలా ఉన్నాయంటే అప్పుడు ఇంటర్నెట్లో కొంచెం రీసెర్చ్ చేస్తే డాక్టర్ సుభాష్ చంద్ర గద్దే గారు ఇటువంటి చేస్తున్నారు, auto immune disorders, incurable diseases అనేసి తెలిస్తే ఆయన ఫోన్ చేస్తే ఆయన నాకు ఎస్ I can do అని చెప్పారు. ఆయన ట్రీట్మెంట్లో నాకు 2.5 మంత్స్లో నేను మళ్ళీ I was eligible for work చేయడానికి. నా ఆల్ లిమిటేషన్స్ అన్నీ పోయాయి, నేను నార్మల్ అయ్యాను మళ్ళీ. సో ఇక్కడ నేను నాకు తెలిసింది ఏంటంటే డాక్టర్ గారితో నేను ఆ ట్రీట్మెంట్ టైంలో చాలా మాట్లాడాను. సో నాకు తెలిసింది ఏంటంటే డాక్టర్ గారి దగ్గర research based, inventions based, advanced homeopathy వైద్యం చేస్తున్నారు. బ్రాడ్గా hopeless, helpless cases, incurable diseases, auto immune disorders, viruses, ఇంకా very hopeless condition, helpless condition of patient, అలాంటి కేసెస్, మొండి కేసెస్ తీసుకుంటారు డాక్టర్. చాలామందికి success rate is very high. I'm one of them. నాకు గులియన్ బేర్ సిండ్రోమ్ అయింది. గులియన్ బేర్ సిండ్రోమ్ అది దాంట్లో ఏమవుతుందంటే సడన్గా వితౌట్ ఎనీ వార్నింగ్ రెండు కాళ్ళు రెండు చేతులు పడిపోతాయి.
Almost I'm like a stone అనమాట. ఈవెన్ న్యూ బార్న్ బేబీ కూడా స్ట్రెంత్ ఉండొచ్చు, నాకు అసలు లేదు అలాంటి సిచ్యువేషన్. సో దీన్ని ప్రత్యేకంగా టోటలీ క్యూర్ చేయడానికి not possible అని నాకు ఎక్స్పీరియన్స్ అయింది. అండ్ డాక్టర్ సుభాష్ ట్రీట్మెంట్తో very fast within 2-2.5 మంత్స్లో I got good results, excellent results. I came back to life. So sir the new life ఇస్తున్నారు అందరు పేషెంట్స్కి. ఇక్కడ డైలీ బేసిస్లో అలాంటి పేషెంట్సే వస్తుంటారు ఇక్కడ. న్యూ లైఫ్ ఇక్కడ ఇస్తుంటారు ట్రీట్మెంట్ ద్వారా.